ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడంతో ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. గిద్దలూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు, మాజీ జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డితో కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులు టపాసులు, స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షులు మాట్లాడుతూ రాబోయే రోజులలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలమైన పార్టీగా రూపొందించడానికి ప్రతి నాయకుడు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు పట్టణ అధ్యక్షులు ఆపిశెట్టి ఉదయశంకర్, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు పిడతల రమేష్ రెడ్డి, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టెమల్ల పుల్లయ్య, జిల్లా కార్యదర్శి రాజశేఖర్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మీడియా మిత్రులకు నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి గిద్దలూరు పట్టణ అధ్యక్షులు శంకర్ గారు, అట్లనే మాజీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ జేవి నారాయణ గారు. ఈనాడు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగించి 70 సీట్లకు గాను 48 సీట్లు కైవసం చేసుకుని అప్రతిహతమైనటువంటి విజయాన్ని సాధించింది. ఈ సందర్భంగా ఢిల్లీ ప్రజానీకానికి మేము హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే మన ఆంధ్రప్రదేశ్లో కూడాను స్థానిక ఎన్నికల్లో ఇదే స్ఫూర్తిని తీసుకొని ఆంధ్రప్రదేశ్లోని భారతీయ జనతా పార్టీ కూడా స్థానిక ఎన్నికల్లో విజయం సాధించాలని ఈ సందర్భంగా బీజేపీ కార్యకర్తలందరూ కూడా కార్యోన్ముఖులై పాత కొత్త కలయికతోటి రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా విజయడంకా మోగించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. ఈ సందర్భంలో స్థానిక సమస్యలు కూడా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళేసి మన యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశాలను తెలియజేస్తూ, అదే స్థానిక సమస్యలైనటువంటి మన గిద్దలూరులో ఉన్నటువంటి రాచర్ల గేటు కూడాను ఫ్లైఓవర్కి సంబంధించి దాదాపు 120 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినా కూడాను ఇప్పటికి కూడా పని ప్రారంభించడం చాలా విచారకరం. ఇట్లాంటి సమస్యలు ఎన్నో తీసుకొని ప్రజల బాహుళ్యంలోకి వెళ్ళేసి భారత జనతా పార్టీ యొక్క విశిష్టతని, భారతీయ జనతా పార్టీ తీసుకోబోయే చర్యల్ని, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రజలకు చాలా దగ్గరగా ఉంది. ఇవన్నీ వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడానికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో తేవడానికి అందరూ కూడా కృషి చేస్తారని చెప్పేసి భావిస్తూ ఉన్నాం.